ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ విజయవాడ దుర్గమ్మను దర్శించుకున్నారు. మంత్రి కొలుసు పార్థసారథి, పాలక మండలి చైర్మన్ రాధాకృష్ణ తదితరులు ఉపరాష్ట్రపతి దంపతులకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం దుర్గమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. OG cinema blockbuster hit. Palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో మెయిన్ హాల్ కాకుండా రెండో హాల్లో ఫుల్ పైరసీ. కంటిన్యూగా సినిమా తీస్తున్న కొందరు ఆకతాయిలు. నేడే హెచ్డీ ప్రింట్తో రావచ్చు. ఇలా ఉంటే నిర్మాతలకు బొక్కే. ఫ్యాన్స్కి మాత్రం దసరా పండుగ ముందే వచ్చేసింది. ప్రకాశం బ్యారేజ్పై విరిగిపడిన హోర్డింగ్, తప్పిన ప్రమాదం. దసరా ఉత్సవాల కోసం బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి ఏర్పాటు చేసిన స్వాగత ద్వారం హోర్డింగ్ భారీ వర్షానికి బుధవారం రాత్రి కూలిపోయిన హోర్డింగ్. ఘటన సమయంలో ఎవరూ లేకపోవడంతో తప్పిన ప్రమాదం. కొద్దిసేపు ట్రాఫిక్ కు అంతరాయం. పోలీసులతో కలిసి ట్రాఫిక్ ను క్లియర్ చేసిన కొంతమంది యువకులు. ఒంటిమిట్టలో శ్రీరాముడి 600 అడుగుల విగ్రహం. ఒంటిమిట్ట చెరువు మధ్యలో భక్తుల మదిదోచేలా కొలువుదీరనున్న శ్రీరాముడి విగ్రహం. ఆధ్యాత్మిక పర్యాటక హబ్గా అభివృద్ధి చేసేందుకు టీటీడీ ప్రణాళికలు. ఈ విషయమై టీటీడీ ఉన్నతాధికారులకు సమగ్ర నివేదికను అందజేసిన విజయవాడకు చెందిన School of Planning and Architecture నిపుణులు. గాయకుడిగా శ్రీ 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 మర్యాద రామన్న చిత్రసీమలో ప్రవేశించి, నటుడిగా మహ్మద్ బిన్ తుగ్లక్లో తొలిసారి తెర మీద కనిపించి, తర్వాత కన్యాకుమారి చిత్రంతో సంగీత దర్శకుడిగా, అటు తర్వాత శుభ సంకల్పం వంటి చిత్రాలు నిర్మించి అభిరుచి గల నిర్మాతగా ఎందరో నటులకు తన గళాన్ని అందించి అనువాద కళాకారుడుగా సుమారు 35 సంవత్సరాలు సినిమా రంగాన్ని సుసంపన్నం చేసిన శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి వర్ధంతి సందర్భంగా నివాళులు. రాజన్న సిరిసిల్ల జిల్లా డిపిఆర్ఓ సస్పెన్షన్. అధికారుల గ్రూపులో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పై అభ్యంతరకర కార్టూన్ పోస్ట్ చేశాడని సస్పెండ్ చేసిన జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. రాజన్న సిరిసిల్ల జిల్లా పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. ఇటీవల అధికారుల వాట్సాప్ గ్రూప్లో డియర్ విప్ ఆది శ్రీనివాస్ గారు, సీఎం నా పనితనాన్ని గుర్తించాడు, నేను ఇక్కడే ఉండి అక్రమార్కుల భరతం పడతా, పైరవీలు నన్ను తొలగించలేవు అంటూ కార్టూన్ పోస్ట్ చేసిన డిపిఆర్ఓ శ్రీధర్. ఈ కార్టూన్ సోషల్ మీడియాలో వైరల్ అవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన కలెక్టర్, ప్రభుత్వ పెద్దలు, ఆది శ్రీనివాసరావు అనుచరులు. దీంతో బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇలాంటి చర్యలకు పాల్పడడం సరికాదన్న కారణంతో డిపిఆర్ఓ శ్రీధర్ను సస్పెండ్ చేసిన కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. IT హబ్గా విశాఖపట్నం మార్పు దిశగా వేగంగా అడుగులు వేస్తుంది. టీసీఎస్, కాగ్నిజెంట్, అసెంచర్, ఏఎన్ఎస్ఆర్, సత్యం వంటి ప్రముఖ కంపెనీలు భారీ ప్రాజెక్టులను ప్రకటించాయి. ఇప్పటికే మిలీనియం టవర్స్లో టీసీఎస్ కార్యకలాపాలు ప్రారంభించగా శాశ్వత క్యాంపస్ నిర్మాణం కూడా మొదలు కానుంది. కాగ్నిజెంట్ భారీ క్యాంపస్ ఈ ఏడాదే ప్రారంభం కానుంది. మధురవాడలో ఏఎన్ఎస్ఆర్ ఇన్నోవేషన్ క్యాంపస్ 30 ఎకరాల్లో సత్య IT park నిర్మాణం జరుగుతుంది. అమెరికా మార్కెట్ పరిస్థితుల్లో విశాఖ కంపెనీలకు బెస్ట్ ఆప్షన్గా మారుతుంది. రాబోయే 5 నుంచి 10 ఏళ్లలో లక్షల్లో IT ఉద్యోగాలు స్పష్టం కావడంతో విశాఖ వరల్డ్ క్లాస్ సిటీగా మారడం ఖాయం.
వెనిజులాలో భారీ భూకంపం, 5 దేశాల్లో ఎఫెక్ట్. వెనిజులాలో భారీ భూకంపం సంభవించింది. 6.2 తీవ్రతతో భూమి కంపించినట్లు అమెరికా జియోలాజికల్ సర్వే తెలిపింది. జులియా రాష్ట్రంలోని మెనేగ్రాండే కమ్యూనిటీకి తూర్పు ఈశాన్యంగా 24 కిలోమీటర్ల దూరంలో, రాజధాని కారుకాస్కు పశ్చిమాన 600 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం నమోదైంది. వెనిజులాతో పాటు Colombia, Caribbean, Netherlands, Curacao, Aruba దేశాలు కూడా ప్రభావితం అయ్యాయి. జరిగిన నష్టంపై వివరాలు తెలియాల్సి ఉంది. అన్ని ఆలయాల్లో నిత్యాన్నదానం అని అంటున్న సీఎం. సీఎం చంద్రబాబు టీటీడీ ఆధ్వర్యంలో నిత్యాన్నదాన పథకం ప్రారంభించాలని అన్ని ఆలయాలకు ఆదేశించారు. బ్రహ్మోత్సవాల్లో శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. సీఎం చంద్రబాబు దాదాపు 5,000 గ్రామాల్లో శ్రీవారి ఆలయాలు, ప్రపంచంలోని ప్రధాన నగరాల్లో ఆలయాలు నిర్మించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. 17 లక్షల మంది సేవకులు ఉన్నారని, భగవంతుని దయ వల్లే సౌభాగ్యం లభిస్తుందని చెప్పారు. చదువుకునేందుకు వయసు అడ్డు రాలేదు. మహారాష్ట్రలోని థానే జిల్లా ఫంగానే గ్రామంలో ఒక వినూత్న కార్యక్రమం జరుగుతోంది. అక్కడ పిల్లలతో పాటు వృద్ధ మహిళలు కూడా భుజాన బ్యాగులు వేసుకుని పాఠశాలకు వెళ్తున్నారు. ఆజీబాయిచి శాల అనే ఈ పాఠశాల నిరక్షరాస్యులైన వృద్ధ మహిళలకు చదువు నేర్పిస్తున్నారు. ఒక పవిత్ర గ్రంథాన్ని చదవాలన్న ఒక వృద్ధురాలి కోరికతో ప్రారంభమైన ఈ బడిలో ఇప్పుడు ఎంతో మంది అవ్వలు రోజు 2 గంటలు చదువుకుంటున్నారు. ఏపీలో ఎన్ని అనధికారిక విగ్రహాలు ఉన్నాయంటే ఏపీలో అనధికారిక విగ్రహాల లెక్క తేలింది. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బుధవారం రోజున శాసన మండలిలో ఈ వివరాలను వెల్లడించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ స్థలాల్లో 2,524 అనధికారిక విగ్రహాలు ఉన్నట్లు మంత్రి వెల్లడించారు. వీటిని జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు, రాష్ట్ర హైవేల మీద అనధికారికంగా ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. అనధికారిక విగ్రహాల తొలగింపుపై ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం ముందుకు వెళ్లాలని కలెక్టర్లను ఆదేశించినట్లు మంత్రి వివరించారు. చెమటోడుస్తున్న రోహిత్ శర్మ 10 కిలోలు తగ్గాడు. Team India one day captain Rohit Sharma అక్టోబర్లో జరిగే ఆస్ట్రేలియా సిరీస్ కోసం తీవ్రంగా కష్టపడుతున్నాడు. 2027లో జరిగే వన్డే వరల్డ్ కప్ లక్ష్యంగా శ్రమిస్తున్నాడు. వరల్డ్ కప్ నాటికి రోహిత్కు 40 ఏళ్లు వస్తాయి కాబట్టి రోహిత్ ఫిట్నెస్ కాపాడుకోవడం చాలా ముఖ్యం. రోహిత్ భారత మాజీ బ్యాటింగ్ కోచ్ అభిషేక్ నాయర్తో కలిసి 2 నెలలుగా శిక్షణ పొందుతున్నాడు. ఈ క్రమంలో అతను 10 కిలోలు తగ్గాడు.